టాలీవుడ్ టాకీస్లో ఈ వారం వండర్ జరిగింది. ఏకంగా నాలుగు సినిమాలు వస్తే నాలుగు కూడా హిట్ టాక్ నే సొంతం చేసుకున్నాయి. ఇక అసలు పరీక్ష మాత్రం బాలీవుడ్ మూవీ రామ్ సేతు ఎదుర్కోబోతోంది. తెలుగులో కూడా వెలగబోతోంది.
ఈ వారం టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ మొత్తం కాసుల గలగలే. ఈ వారం వచ్చిన ప్రతి మూవీ కూడా పాజిటివ్ టాకే సొంతం చేసుకుంది. పోటీ ఎంతున్నా వసూళ్ల వరదొస్తూనే ఉంది. ఈ వీక్ అన్ని కితకితలు పెట్టిన సినిమాలు, లేదంటే మినిమం గ్యారంటీ స్టోరీ లైన్ తో వచ్చిన ఫ్యామిలీ డ్రామాలే. ఒక్క సర్దార్ తప్ప ఆల్మోస్ట్ మిగతా మూడు మూవీలు కూడా సేఫ్ గేమే ఆడాయి. దీపావళి పండక్కి కాస్త ముందుగానే వచ్చిన నాలుగు సినిమాలు దుమ్ము దులిపేస్తున్నాయి. ఇక పండగ రోజే వచ్చే రామ్ సేతు పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం విచిత్రంగా వినిపిస్తోంది. అక్షయ్ కుమార్ ని గట్టెక్కించే ఏకైక మూవీ రామ్ సేతు అంటున్నారు. ట్రైలర్ పేలింది. సినిమా దుమ్ము దులుపుతుందనే అంచనాల మధ్య వచ్చే మంగళవారం ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఆరు డిజాస్టర్లు ఫేస్ చేసిన అక్షయ్ ని రామసేతునే కాపాడాలి. అయితే ఇది కనుక హిట్ అయితే బ్రహ్మాస్త్రాలానే పాన్ ఇండియా వసూళ్లే అంటున్నారు. సౌత్ లో కూడా ఈ సినిమా సందడి చేయబోతోంది.